Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో నేను మీకు ఏం చెప్పబోతున్నానంటే, ఇది ఒక చిన్న మోటివేషనల్ వీడియో లాగా చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే APPSC group 2 మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న చాలామంది అభ్యర్థులు ఫస్ట్లో ఉన్నంత ఇంట్రెస్ట్ ఇప్పుడు రావడం లేదు చదవాలంటే అని అంటున్నారు. సో ఎగ్జామ్ డేట్స్ అనేవి దగ్గరికి పడిపోతున్నాయి కాబట్టి ఈ టైంలో అలా అనడం కరెక్ట్ కాదు. బట్ మీకు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే అది మనం ఇప్పుడు మనం ఎగ్జామ్కి ఒక 60-70 డేస్ అనేది టైం ఉంది. ఈ టైంలో మనం ఒక కన్సిస్టెన్సీ అనేది లేకుండా మనం డిమోటివేట్ అయిపోతున్నాము. బట్ మనం ఇప్పుడు చూడండి, ఈ టైంలో మనం ఈ అయ్యప్ప స్వాములు అనేవాళ్ళు మాల వేసుకుంటారు. సో వాళ్ళు చూసి మనం ఏం నేర్చుకోవాలంటే, వాళ్ళు కొన్ని నియమాలు నిబంధనలు పెట్టుకొని అవి ఫాలో అవుతూ కొంచెం కఠినంగా ఉన్నా సరే వాటిని ఫాలో అవుతూ ఉంటారు. ఎందుకు? వాళ్ళు సంకల్పించుకున్నారు ఆ మాల వేయాలని, ఆ దీక్ష పట్టాలని అండ్ శబరిమల వెళ్ళాలని. అది వాళ్ళ దీక్ష. దానికి సంబంధించి ఇవన్నీ ఈ కఠినమైన నియమ నిబంధనలు పాటించాలి. సో ఒక 48 40 డేస్ ఇలా వాళ్ళు చేస్తారు. బట్ మనకి 60-70 డేస్ ఉన్నాయి. కన్సిస్టెన్సీగా వాళ్ళు రోజు చేస్తున్న పని మనం చేయలేకపోతున్నాం. మనకి జాబ్ వస్తే మనకి లైఫ్ సెటిల్ అవుతుంది. ఒక్కసారి ఊహించుకోండి, గవర్నమెంట్ జాబ్ వచ్చిన తర్వాత, అది APPSC group 2 లాంటి ఒక తహసీల్దార్ లెవెల్లో ఒక జాబ్ వచ్చిందంటే ఎంత రెస్పెక్ట్ ఇస్తారు. నిన్ను తిడుతున్న వాళ్ళు నిన్ను చూసి సెల్యూట్ చేస్తారు. అంత గొప్ప జాబ్ వస్తే మన లైఫ్ మొత్తం సెటిల్ అయిపోయినట్టే. మన లైఫ్, మనల్ని నమ్ముకున్న మన ఫ్యామిలీ లైఫ్ ఇవన్నీ సెటిల్ అయిపోయినట్టే. ఒక గౌరవప్రదమైన జీవితం అనేది మనకి లభిస్తుంది. సో దానికోసం మనం ఏం చేయాలి? పట్టుదల ఒక్కటి ఉంటే సరిపోదు, దానికి ఒక స్ట్రాటజీ మనం ఫాలో అయ్యాలి, అది కంప్లీట్ చేయాలి. వీడియో మొత్తం నేను ల్యాక్ చేయాలని అనుకోవట్లేదు. ఆల్రెడీ చాలా మోటివేషన్ వీడియోస్ అనేవి చేసాం. బట్ ఇక్కడ నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, గవర్నమెంట్ జాబ్ సంపాదించాలి అనుకున్నప్పుడు అయ్యప్ప స్వాములు ఏ విధమైన కఠోర దీక్ష చేస్తున్నారో అదే విధంగా మనం జాబ్ సంపాదించడానికి కూడా కఠోరమైనటువంటి దీక్ష అనేది మనం చేపట్టాలి.
ప్రతిరోజు మనకి డైలీ రొటీన్ అనేది ఒకేలా ఉండాలి. ఇన్ని గంటలకి లెగాలి, ఇన్ని గంటలు పడుకోవాలి, ఏ టైంలో ఏది చదవాలి, ఏ టైంలో ఏం చేయకూడదు, ఏం చదవాలి, ఏం చూడాలి, ఏంటి అవాయిడ్ చేయాలి, ఫోన్ అవాయిడ్ చేయాలి, సోషల్ మీడియా అవాయిడ్ చేయాలి. సో ఇవన్నీ కొన్ని నిబంధనలు అనేవి ఉంటాయి. మనం డీమోటివేట్ అవ్వడానికి, మనం చదవకుండా అడ్డుపడే కొన్ని ఆటంకాలు అనేవి ఉంటాయి. అవేంటో మనకు తెలుసు, ఎవరిది వాళ్ళకే తెలుసు. అవి మనం ఒక పెన్ను పేపర్ పట్టుకొని రాసుకొని నీట్గా వాటిని వీలైనంత వరకు దూరంగా పెట్టండి. 60 డేస్ అనేవి ఒక దీక్ష, ఒక గవర్నమెంట్ దీక్ష మీరు చేపట్టారు అంటే మీకు ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ వస్తుంది. మీ లైఫ్ అనేది సెటిల్ అయిపోతుంది. జాబ్ రాకముందు ఒకలా ఉంటారు, జాబ్ వచ్చాక ఒకలా ఉంటుంది. లైఫ్ అనేది మొత్తం మారిపోతుంది. సమాజంలో మనకు దొరికే రెస్పెక్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ ఎకనామికల్గా మనం చాలా స్టేబుల్గా, స్థిరంగా ఉంటాం. సో మీరు వీలైనంత వరకు మీకు మీరు కానీ ఒకరు చెప్పే స్ట్రాటజీ మీద మీరు డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. మీకు మీరే స్ట్రాటజీ వేసుకోండి, టైం టేబుల్ వేసుకోండి. టైం టేబుల్ 10 to 12 hours ఉండేటట్టు పెట్టుకోండి. చక్కగా చదవండి. All the very best. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.